జనహిత, జన అంటే జనానికి సంబంధించి, హిత అంటే మేలు చేసేటటువంటి, బెనిఫిట్ ఫర్ the people అన్నట్టు. మరి వీళ్ళు ఏం బెనిఫిట్ చేస్తుండ్రో నాకైతే అర్థం కాలేదు. ఇందాక సోదరుడు చెప్పి బెనిఫిట్ చేయాలంటే హైవే మీద కాకుండా ప్రజలకు వెళ్ళి ప్రజల సమస్యలు ఏమున్నాయి అనేటటువంటి తెలుసుకుంటే బాగుండేది. ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చక ఒక రకంగా వీళ్ళకు ప్రజలకందరికీ కీడు చేస్తుంటే హైవేను బ్లాక్ చేసేసి మొత్తము ప్రజలు అక్కడ ట్రాఫిక్ జామ్ చేసేసి ఇబ్బంది పెడుతున్నారు. ఏ ఊర్లో పోయింది లేదు, ఓ ముసలోళ్ళను కలిసింది లేదు, మహిళలను కలిసింది లేదు, రైతులను కలిసింది లేదు. వాళ్ళు ఒక డప్పులు కొట్టుకుంటూ బ్యాండ్లు పెట్టుకుంటూ మనం ఏదో బరాత్ తీస్తే ఎట్లా పోతామో గట్ల హైవే మీద హంగామా చేసుకుంటూ వచ్చిండ్రు తప్ప ఇది ప్రజలకు మేలు చేసేది కాదు, కీడు చేసేది. కాబట్టి ఇది నిజంగా చెప్పాలంటే జనహిత కాదు, జనహత. హత అంటే ఏంటంటే చంపేయడం, ఒక రకంగా హింస పెట్టి చంపేస్తున్నట్టు. కాబట్టి జనహిత కాదు, ఇది జనహత పాదయాత్ర.